అయోమయంలో పడ్డానండి, ఏం తీసుకోవాలనేది ఏం తెలియట్లేదు. ఈ వీడియో చూసేసిన తర్వాత కామెంట్ పెడతారు మీరు, ఇది బాగుంది ఇది బాగుందని. కానీ అయితే ఈ వీడియో రికార్డ్ చేసేటప్పుడే తీసుకోవాలి, అదొకటి ప్రాబ్లం అయింది. అది అనుకుంటున్నారా? అంత సీన్ లేదు. రండి గుంటూరు వెళ్దాం రండి. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్, అందరికీ నమస్కారం. Welcome to our channel all in one Anil. Jhansi వాళ్ళని అయితే పంపించాను కదండి, ఝాన్సీ ఛానల్లో చూసి ఉంటారు. పంపించి అయితే నేనైతే టైల్స్ దగ్గరకు వచ్చా. టైం అయితే 3:30 అవుతుంది. ఇదంతా త్రోవకాలం అండి. ఇక్కడ త్రోవకాల పక్కన ఇదిగో ఇక్కడ ఎదురుగా ఒకటి ఉంది, జాన్సన్ అని ఒకటి. ఇక్కడ ఒకటి ఉంది Shri Venkateswara tiles and sanitary అని. మేస్త్రి గారు అయితే ఇక్కడికి వస్తా అన్నాడు. సో మన నరేష్ గారు ఆయన కోసం అయితే వెయిటింగ్ అనమాట. ఈ రెండిట్లో ఇదేంట్లో తీసుకెళ్తాడో ఎట్లా ఉండిద్దో అనేది మీకు చూపిస్తాను. టైల్స్ అసలు మనం ఏమైతే వేయబోతున్నామో బాత్రూమ్కి అట్నైతే చూద్దాం. ఇక్కడైతే ఇవి ఉన్నాయండి, మనకి చూపిస్తున్నా. ఈయన దొరకలేదు నాకు. కోస్తే బొప్పాయ చాలా మంచిది ఆరోగ్యానికి. ఒకటి కోపించుకుని తింటే ఇదే కానీ బాబాయ్ ఆయనేనా? ఆకలి అవుతుందండి, అన్నం తిని రాలేదు ఇంటి దగ్గర. అన్నం తగ్గించేవాలండి కొంచెం, చోటా చోటా తింటున్నాం. అదనమాట సంగతి. ఏ మొత్తం సామాను ఏమైనా ఎత్తుకొస్తున్నట్టున్నా. ఎక్కడ మంద అదే ఇదా? ఇదేంటి జాన్సన్లో నువ్వు తీసుకునేది?
ఆడికెళ్దాంపా.
మరి ఇంకాడా రేట్ ఆడ ఎడ కనుక్కుందాం. ఎటు ఎటు ఆగంగా పద.
అడుగుదాంపా, అడుగుదాంపా. అంటే రేట్ కూడా తేడా ఏమి ఉండదు మామూలుగా.
అవునా? క్వాలిటీ కూడా చూడాలిగా మనం.
క్వాలిటీ అంటే అంతకంటే రేట్ తేడా ఏమి ఉండదు.
సరేదా.
రేట్ నెంబర్ ఒకటేనయ్యా.
అవునా? ఉంటారుగా. చాలా ఉన్నాయి ఇక్కడ.
ఇదిగోండి బాత్రూమ్ వంటగది చేసి
ఇక్కడ ఉన్నాయా? ఆహా.
ఇది ఒక మోడల్ బాత్రూమ్ చేసి ఇది ఒక మోడల్.
అటు చూడయ్యా, ఇక్కడ చూస్తున్నావు. ఈ గోల గోల చేస్తుంది. హలో హాయ్. ఇది చూడు, ఎందుకు చేపలు ఉండే. ఇదా ఎదురు బొమ్మ కర్రలాగా.
ఇది తీసుకుంటావా?
ఇది ఒక మోడల్. ఇంకొకటి వస్తూ ఉంటుంది.
అదే అదే
వస్తుంటుంది.
కనుక్కో, రేట్ కనుక్కో.
ఎంతన్నా?
₹270 పడుతుంది బాక్స్.
బాక్స్.
ఒకటి ఒకటిన్నర సైజు బాక్స్ 6 పీసెస్ 90 రూపాయలు.
బొప్పాస్కాయ తిందామా బాబాయ్?
అబద్ధం చెబుతాం కానీ 10 రూపాయలు అబద్ధం చెబుతాను అయ్యా.
కోస్తావా?
శుభ్రంగా వస్తా.
శుభ్రంగా వస్తాడంట్రా. కొయ్యండి ఒకటి మంచిది చూసి. ఎంత పడుతుంది కాయ?
అదైతే 60, ఇదైతే 80, ఇదైతే 100.
అబ్బో నువ్వు రేటు చూసి ఇస్తే తింటా వెళ్తాం. ఏం లేదులేండి, ఒకటికి 4 షాపులు తిరగాలంటారు కదా.
చెప్పండి.
అదిగో జాన్సన్ అని ఎదురుగా ఒకటి ఉంది, అందులో కూడా చూసొద్దామని ఒక ఇది.
గోడ మీద అంటే గోడ ఒక ఇది కనపడుతుంది కదా, దానికి
వీళ్ళైతే రేటు కొంచెం తగ్గించిద్దామండి, బాక్స్ 270 చెప్పారు, తగ్గించిద్దాం చూడండి అని చెప్పన్నారు. మళ్ళీ వస్తామండి అని చెప్పన్నాం.
అదే సార్, నేను ఓళ్ళు ఉంది కదా, పెడతాను సార్.
అక్కడ కూడా చూసి మనకి ఎక్కడ బెటర్గా ఉంటే అక్కడ తీసుకెళ్దాం.
మామూలుగా ఇది బొగ్గు పెట్టలేదు సార్ దానికి,
ఇదంటే బాపట్ల తోగాలం అంటారు. తోగాలం అంటే యాక్చువల్లీ త్రవ్వ కాలువ. మన వాళ్ళందరూ ఏంటిది కాలానుగుణంగా తోగాలో తోగాలం అంటూ ఉంటారు.
కింద దానికి
ఇది సంగతి. ఏడున్నాం.
కింద దానికి పెట్టలేదు సార్. ఇటు ఈ పక్క తూర్పు
ముక్కలు పోయాలా?
కోయండి.
వైపున ఇప్పుడు మన అబ్బాయి వాళ్ళు పని చేసేకెళ్ళి మామూలుగా పొద్దున ఒక దాంట్లో నీళ్లు కొట్టాను, ఇక అది నీళ్లు కొట్టి పైపులు బాగా కొట్టాను,
తీర్పు ఉందో లేదో చూడగా
పడిపోతుంది పడిపోతుంది, లేపది.
పైపులోకి వెళ్ళిపోయి ఉంటుంది. సరే పెడతానులే సార్.
ఎటుంది?
నేను కాయ కోసి ఆలోచనలో మళ్ళీ ఇచ్చానంటావు పర్లేదుగా, కాయ బాగుంది.
తీయగా ఉంది కదా? హ్మ్.
సర్వరోగ నివారిణి.
బాగా ఉంది కాయ.
అవునా?
చెడిపోయిందని అనుమానం వచ్చి కోపిస్తున్నావా? కాదు, చెడిపోయిందేమో అని కోపిస్తున్నా. చెడిపోయిందని ఎందుకు? చెడిపోయిన కాయ ఎందుకు ఎత్తాను నేను?
బ్లడ్ పర్సెంట్ కరెక్ట్గా ఉంటే
హ్మ్.
అది కాదు, చెడిపోయిన కాయలు
ఏ రోగం రాదు.
అవును.
ఎందుకు అమ్ముతాను నేను?
ఎక్కువ ఉండకూడదు, తక్కువ ఉండకూడదు. మళ్ళీ దాన్ని ఎక్కువ ఉంటేనే ఆయాసం రొప్పు అయ్యి వస్తాయి, మళ్ళీ బ్లడ్ తగ్గ డేంజరే.
అవును. <chuckles> ఆ! ఓయ్! పేలిద్దామా గురు? అయ్యా! ముసలాయన వెళ్తున్నాడు. యాడ లీక్ అయింది అసలు ఇది? ఓరి ఆపేసేళ్ళే. ఏయ్! ఓరి రాయుడు. అయ్యో!
అన్న గ్యాస్ అమ్మ పీకేసే ముందు గ్యాస్ అమ్మ పీకే అన్న. అన్న గ్యాస్ పీక్ అన్నది వాళ్ళు పీకేసే.
ఆ పైప్ కట్ అయిందయ్యా అది. పైపు ఊడింది గ్యాస్ దగ్గర.
ఏం కాలేదు, ఏం కాలేదు.
దా.
కాదు చూసుకోయ్యా,
కావాలిగా.
ఏయ్యా ఇటా లెఫ్టా రైటా?
మొత్తం అయ్యే, మొత్తం అయ్యే.
ఈ ఓన్లీ కిచెన్ దీనియేనా?
అయ్యే ఇప్పటి నుంచి బాత్రూమ్లు ఇవి.
అన్నీ
అయ్యా ఎలివేషన్, ఫ్రంట్ ఎలివేషన్ చేస్తారు చూడు. అయ్యి అయ్యా మామూలుగా కిచెన్ ఇవి.
కిచెన్ ఇవి
ఇంకా కిచెన్ ఉంటాయి లోపల ఉంటాయిలే.
ఇవి కూడా బాత్రూమ్ అయ్యాగా.
అవి కూడా అయ్యా.
అయ్యగాడు అయ్యా తమ్ముడు, కిచెన్ ప్లాట్ఫామ్ మీదకి, కిచెన్ ప్లాట్ఫామ్ మీదకి బ్లాక్ టైప్లో ఉండయా?
బ్లాక్ ఏమన్నా చేస్తే ఇది నువ్వు నుంచున్నట్టుగానే అన్నగానే మన దగ్గరే
ఏ చేయాలండి ఏం అర్థం కావట్లేదు.
రెండు రెండు తీసుకెళ్ళి కట్ చేసుకుంటున్నారా?
రెండు రెండే.
ఏం సంగతి
లేదంటే ఈ అడుగున్నరలోనే డార్కుల వరకు తీసే వేస్తున్నారు అన్న. వాళ్ళకే మామూలు అదే డిజైన్ వేసి
చూడు, నువ్వే చూడు.
నాదేముందయ్యా,
ట్యాప్లు black and white combination tap బాగానే ఉందా?
black and white అంటే ఇది బాగానే ఉందిగా. అంటే ఇది లేటెస్ట్ మోడల్, ఇది ఇంతవరకు ఎక్కడ చూడలేదు ఇది.
ఎట్లా <laughs> నిజంగా?
నిజమే, ఇది ఎప్పుడు వచ్చిన మోడల్ ఇది?
అది ఇది ఇది రీసెంట్గా పెట్టాను. ఇక పెట్టాల్సినవి కూడా ఉన్నాయి.
రీసెంట్గా పెట్టారు.
ఇవి అక్కడ చూడు కొంచెం ఉబ్బెత్తుగా ఉంటున్నాయి.
అది 3D type అంటాను, కొంచెం చేతికి టచ్ అవుతాను.
అదే అదే, ఇదేం ప్లెయిన్గా ఉంది ఇట్లా.
రఫ్గా నీట్గా ఉంటుంది. అంటే ప్లెయిన్లో కాదు, గాడి ఉంటుంది వీటిలో, అంతే ఏం లేదు. అయ్యా మామూలు ఉబ్బెత్తులు ఉబ్బెత్తులు ఉంటాయి.
ఇదిగో ఇట్లా
తీసుకుంటావా? బాగా బ్లూ, కింద బ్లూ చూడు, ఇదంటే ఇది ఒక రకంగా ఉంది కానీ
చూస్తాను. అది వద్దులే.
మళ్ళీ ఇలా ఏమైనా చూడండి, ఇది గ్లాసులో బాగానే ఉంది. ఇందులోనే రెండు కలర్లు ఉన్నాయి. ఇది అలా
ఇది వాల్ పేపర్ లాగా ఉందిగా, అమెజాన్లో ఇట్లా వాల్ పేపర్లు అమ్ముతున్నారు సేమ్ అయ్యే డిజైన్లు.
ఇది మన మాట.
ఇది బాగుంది, ఏం అర్థం కావట్లేదే.
డిఎస్పీ అన్న ఆయన డిఎస్పీ
వాడు మా నాన్న,
అదే స్పెట్స్ పెట్టుకున్న మొహం
వాళ్ళ నాన్న
ఇక్కడేమో బాక్స్ 300 పడుతుందంటండి, అక్కడ 270 చెప్పారు, ఇంకా తగ్గించేస్తా అన్నారు. ఏమి చెయ్యాలి
ఈ కలర్లో వచ్చింది.
చూడండి.
ఉందా అది?
లైట్
అంటే అది పడేది రెండు వస్తుంది.
ఇదండి మీకు చాలామంది తెలిసే ఉండిద్ది.
అవన్నీ
ఈ గోడ కతికిచ్చేమో అట్లా ప్లెయిన్గా వస్తాయి, కింద జారి పడకూడదు కదా మనం.
లైట్ వేసుకుంటే సెట్ అయ్యింది.
ఈ ఫ్లోర్ ఏమో గరుగ్ గరుగ్గా వస్తాయి అనమాట, సేమ్ డిజైన్తో వస్తాయి.
ఇది గ్యాస్ బల్ల, గ్యాస్ బల్ల 35, వాల్ 35,
అవి ఎట్లా వస్తాయి
వాల్ మొత్తం మీద 35,
35, గ్యాస్ బల్ల కూడా 35.
ప్రతిదానికి అట్లానే.
35 రావాలి, అచ్చం 35 రావాలి.
35 అన్నప్పుడు అచ్చకి రావాలి అప్పుడు.
అప్పుడు ఏం చేయాలంటే నువ్వు లైట్ అది వేరే కంబైన్ చేయాలి.
అయోమయంలో పడ్డానండి, ఏం తీసుకోవాలనేది ఏం తెలియట్లేదు. ఈ వీడియో చూసేసిన తర్వాత కామెంట్ పెడతారు మీరు, ఇది బాగుంది ఇది బాగుందని.
ఆ రెండు కలిపి ఓపెన్ చేయాలి. ఇది ఒక్కటే మనకు చేయాలి.
కానీ అయితే ఈ వీడియో రికార్డ్ చేసేటప్పుడే తీసుకోవాలి, అదొకటి ప్రాబ్లం అయింది.
నాలుగు ఇదే
బాబీ నెంబర్ చెబుతాను చేసుకో. ఇది ఉంది కదా
ఇందాక ఏమన్నా ఏమంటారు ఆడవాళ్ళు ఇది చూస్తే? అబ్బబ్బా
బాబాయ్ భలే చేసాడు అమ్మ కూల బాత్రూమ్ నుంచి బయటికి రాదయ్యా.
పూలు పూలను బాల్ వేసాడా? ఫిక్స్ చేద్దాం మరి. ఇదా బాగుంటాం అంటే ఇది చోట్ల మనం ఇప్పుడు ఇది ఉంది కదా, ఇప్పుడు ఎట్లెక్కి స్నానం చేస్తాం, ఏదో కాళ్ళ కింద కొంచెం బాల్ ఉన్నట్టు కొంచెం బాగున్నట్టు ఉంది ఇది.
ఇవే బాగుండదు. కలర్ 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 ఇదిగో. బాగానే ఉండేది. వీటిలో వేస్ట్లు కూడా పోవు. ఆ ఎముక బిళ్ళ గంతులు గంతులు బ్లేడ్ ఏం చేసి తెలుసా, ఎగిరి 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 దూకితే బిళ్ళ ఇరిగిపోయే ప్రమాదం.
అవునా?
తమ్ముడు
నాకెందుకో కానీ దీని మీదకి వెళ్ళిందయ్యా.
తీసుకో, బ్రహ్మాండంగా ఉంది.
అటు బాల్ వెళ్తలా.
పన్నెండు పనితనం చూపించాలి ఎంతవరకు నీకు.
నెగోషియేషన్స్ లేవు అయితే బర్గనింగ్
పోలీసులు చూపుతాడు, పోలీసులు కదన్నా.
అయ్యానా? ఇది పడిద్దాం. ఇదండి 2 కట్టలు కావాలన్నాడు మేస్త్రి గారు, అందుకని చెప్పి 2 కట్టలు సిమెంట్ కూడా వేసుకున్నా. ఈ టైల్స్ అయితే ఒక 18 బాక్సులు మనవి, ఈ 9 బాక్సులు ఏమో గణపవరంలో దించాలి. ముందు మన దింపేసి గణపవరం వెళ్ళి దించుతా అనమాట. అది సంగతి. ఇప్పుడు విషయం ఏంటంటే అండి, ఈ బండి అయితే మా వాడికి ఇచ్చేస్తాను, మా తమ్ముడికి. తీసుకెళ్ళి ఇవి ఇంటికాడ దింపి గణపవరంలో బాక్స్ కూడా మనోడు దింపేస్తాడు. ఇక ఝాన్సీ రిటర్న్ అయిందంట, కాజీపాలెం అట్లా వచ్చిందంట. ఇంక ఈ బైక్ తీసుకుని నేనైతే ఝాన్సీని ఎక్కించుకుని కొంచెం లేట్గా అయితే వెళ్తా. అది మన తక్షణ కర్తవ్యం. రా బయటికి రా. మూట ఏదో ఉందంటండి, ఏమన్నా సంపుతుంది ఫోన్ చేసి టయానుకుండు టయానుకుండు అని. ఏది మూట నువ్వు తేటలేదా? గొప్పదానివి. ఏది ఇదా? ఒక్క నిమిషం ఆగన్నా. దిగు. కాదమ్మా, మూట మూట అంటే చిన్న మూట అనుకోండి, ఇంత పెద్ద మూట తెచ్చావా? ఆయన
నుంచుంటే పడేటట్టు కాలు జారి కళ్ళు తిరిగిపోతున్నాయి అసలుకి.
అబ్బా ఉందే
నుంచుంటే పడేటట్టు నా మూట పట్టుకొని రాను కూడా రావట్లే. ఆకలి ముందు
ఆకలి అవుతుందా? కేకలయ్యి నీ డైలాగ్ ఆకలి అవుతే కేకలయ్యి.
తినాలి, కళ్ళు తిరిగిపోతుంది. ముందే నుంచుంటే నీరసం వచ్చేసింది.
ఏం తింటా? ఏం తింటా?
మంచిది.
తిను, నేనైతే పుల్కా తింటా.
అబ్బా.
ఇట్లే వీళ్ళండి మా తమ్ముడను మేస్త్రి గారు ఎత్తుకొచ్చి రోడ్డు పక్కన అదే గోడ పక్కన పెట్టెళ్ళారు. ఇక మళ్ళీ ఇటు నుంచే కదంటే బాత్రూమ్ అని చెప్పేసి ఇక్కడ పెడుతున్నా, దగ్గరగా ఉంటుందని. ఇది అనుకున్నంత తేలిగ్గా ఏం లేదండి. 2 బాక్సులు మ్యాక్సిమం, మూడో బాక్స్ ఎత్తుకున్నామా చాలా అంటే చాలా హెవీగా ఉంది వెయిట్ మాత్రం. అయిపోయిందండి సర్దతం. మనకైతే 18 బాక్సులు వచ్చినాయి అన్నమాట. చాలా పనులు మిగిలిపోయినాయి. మా నాన్న చూడండి ఎట్లా పెట్టాడు, మరి మా నాన్న వేసాడో నాయనమ్మ వేసిందో. కొన్ని ఎక్కడ, కొన్ని ఎక్కడ, కొన్ని వంటగదిలో ఎక్కడ పడితే అక్కడ పడేసారు. ఝాన్సీ సిమెంట్ కట్ట సంగతి ఏంది, ఇక్కడ ఉంచేద్దామా? పొద్దున్నే ఎటు తీసుకురాలిగా, మంచు పట్టిదా?
మంచు పట్టిద్దిగా బాత్రూంలోనే పడే, లేకపోతే
బాత్రూంలో నీళ్ళు ఉన్నాయి, నీళ్ళు పెట్టాగా
ఆ గదిలో పెట్టి లేకపోతే అటు ఇంక దగ్గర పోవద్దుగా.
ఇక్కడ కలుపుకుని తీసుకెళ్ళాలి. మీ పని అట్టుంది గురు.
పొట్ట పులిసిపోయిందండి ఆయన.
ఏం సంగతి?
పిల్లలు అయితే వెళ్ళిపోయారు ఇంటి పక్కన అక్కయ్య గారికి కేకేసి పిల్లలు లేరు, బోరుగా ఉంది, సందడిగా లేదని చెప్పి అన్నారు. కాకపోతే 10 రోజులు సెలవులు కాబట్టి వాళ్ళకి కూడా ఫ్రీగా ఉంటుంది, అటు వెళ్ళి వచ్చినట్టుగా సరదాగా అయితే ఉంటుంది.
చేపల కూర వండిందండి, అదే ఝాన్సీ వీడియోలో చూసుంటారు కదా, అది సంగతే. ఇక చూసుకున్నట్లయితే ఝాన్సీ అన్ని పనులు చేసుకుంది. ఇక నేను చూసుకున్నట్టు మా నాయనమ్మ పాపం పిండి వేసిందండి.
ఈరోజు మేము లేము కదా, గ్రైండర్ వేసింది అమ్మమ్మ అయితే.
ఇక ఇడ్లీ పిండి అయితే ఇడ్లీ రవ్వ వేసి నేను కలిపాను. మా నాయనమ్మ చేసిన పనికి పంచ మొత్తం గందరగోళం అయిపోయింది పాపం. దాన్ని కడిగాం, కానీ మంచినీళ్ళు తెచ్చాం, ఇంకేం చేసాం, టైల్స్ సర్దాం, సిమెంట్ కట్టలు లోపలేసాం, ఆయనకి భోజనం పెట్టాం.
ఆయన భోజనం పెట్టాం, ఆయన పొట్ట పులిచిపోయి చేయి కడిగేసాడు.
అవును.
అదండి సంగతి.
అదే విషయం. ఇక ఝాన్సీ కూడా భోజనం చేసిద్ది. అదండి విషయం. అన్ని పనులు చక్క పెట్టుకున్నాము. టైం చూసుకున్నట్టయితే 10 నిమిషాలు తక్కువ 9 అయింది. పొద్దున్న చూస్తే హోటల్ పని ఉంది. అది కాక మన మేస్త్రి గారు నరేష్ గారు అయితే ఉదయం వచ్చి ఆ బాత్రూమ్ టైల్స్ అయితే వేస్తా అన్నాడు. ఇప్పుడు ఎటు 9 అవుతుంది కాబట్టి ఒక ముద్ద అన్నం తింటే తిని ప్రశాంతంగా పడుకుని పొద్దున్న లేచి మన పనులు చేసుకోవచ్చు అనమాట. అది సంగతి అనుకుంటున్నారా? అంత సీన్ లేదు. రండి గుంటూరు వెళ్దాం రండి.
ఝాన్సీ నేను కర్లపాలెం నుంచి వచ్చేటప్పుడు అయితే వెంకట్ సార్ అయితే ఫోన్ చేశాడండి. ఆ నంబర్ చూడంగానే మనసంతా ఆనందంగా అనిపించింది. ఛానల్ అవుతుంది సార్ ఫోన్ చేసి. సార్ అయితే హైదరాబాద్ నుంచి అయితే వస్తున్నారంట. ఫస్ట్ టైం గుంటూరు రమ్మన్నారు, తర్వాత మళ్ళీ బస్సు దొరకలేదని చెప్పేసి అయితే విజయవాడ అయితే రమ్మన్నారండి. అందుకని విజయవాడ బయలుదేరాను. చూడండి, మాటలోనే టోల్ గేట్ వచ్చింది. కారు ఉన్న వాళ్ళకి ఒక విషయం చెప్తున్నా అండి, నేను నా కళ్ళతో చూసిన విషయం అనమాట. టోల్ గేట్ దగ్గర ఫాస్టాగ్ ఉంటే సింగిల్ పాస్ 160 రూపాయలు, అప్ అండ్ డౌన్ 240 రూపాయలు ఈ కాజా టోల్ ప్లాజా దగ్గర. అదే పొరపాటున ఫాస్టాగ్లో బ్యాలెన్స్ లేవు అనుకోండి, ఒక్క సింగిల్ పాసే 320 రూపాయలు, మళ్ళీ తిరిగి రావడానికి 320 రూపాయలు, 640 రూపాయలు అయిద్దనమాట. దయచేసి ఫాస్టాగ్లో బ్యాలెన్స్ చూసుకుని, లేకపోతే ఆగి ఒక 5 నిమిషాలు రీఛార్జ్ చేసుకున్న తర్వాతే వెళ్ళండి అనమాట. అది సంగతి. లేకపోతే చాలా డబ్బులు అయితే ఆ టోల్ గేట్లో పెట్టాల్సి వచ్చింది. చూడండి, మాటల్లోనే మనం కృష్ణా నది మీద కూడా వచ్చేసాం అనమాట. ఇక్కడ నుంచి డైరెక్ట్గా లెఫ్ట్ తీసుకుని బస్ స్టాండ్కి వెళ్ళి సార్ని అయితే పికప్ చేసుకోవాలి. చూడండి, 11:36కి అయితే విజయవాడ బస్ స్టాండ్ ఆపోజిట్లో ఉన్నాం. సార్ అయితే ఇంకా రాలేదు. ఇదిగోండి విజయవాడ బస్ స్టాండ్. మనకి ఈజీగా 1 గంట అవుద్దాం వెళ్ళే వరకు. ఇదిగోండి, ఇక్కడ నుంచి హైదరాబాద్కి 24 అవర్స్ ఉంటానే ఉంటాయి కార్లు, బస్సులు, చెరుకులు. అంటే చెరుకులు ఇటు వెళ్తాయి, అది కాదు విషయం. కారుకి అయితే 700 800 తీసుకుంటారండి హైదరాబాద్కి ఎల్బీ నగర్ వరకు. ఆ బస్సులు కూడా ఇంచుమించుగా అంతే తీసుకుంటారు. ఇవన్నీ హైదరాబాద్కి రెడీగా ఉన్న బస్సులు, కార్లు అన్నమాట. అటువైపు ఉన్నాయి అన్నీ. ఏ బ్రో చూసేవాలే పోవయా బాబు. టైం 1:30 అయితే దాటుతుందండి. కర్లపాలెం సెంటర్ ఏ విధంగా ఉంది.
10 నిమిషాలు తక్కువ 2 అయిందండి మా ఊర్లోకి అయితే ఎంటర్ అయ్యా. మీ విషయం ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్తాను, ఆగండి. టైం అయితే దగ్గర దగ్గర 2 అవుతుంది కదండి. నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, ఇదే టైంలో సురేష్ వస్తే ఏం చేసేవాడా అనేది ఒక క్వశ్చన్ మార్క్ అనమాట. ఎందుకంటే నైట్ టైం సురేష్ వస్తే రాడంట, అక్కడే కార్లో పడుకుని పొద్దున్నే లేచి వస్తాడంట. ఇప్పుడు 2 గంటల టైంలో నిజంగా సురేష్ అయితే వచ్చేవాడా? సురేష్ గారు చూస్తారంటే అయితే కామెంట్ అయితే చేయండి. అదండి విషయం. ఇంకా మనం టైం ఎంత ఉంది ఇప్పుడు 2 అయింది కాబట్టి 3, 4, 5, 5 గంటలకల్లా లెగవాలి. ఇంకా 3 గంటలు అయితే నిద్రపోవాలన్నమాట. ఈ 3 గంటలు నిద్రపోయామంటే మీ రేపటి వీడియోలు అయితే పెట్టేదానికి లేవన్నమాట, పోస్ట్ చేసేదానికి. కాబట్టి ఇప్పుడే ఒక గంట అయినా గంటన్నర అయినా ఈ వీడియోస్ అన్నీ ఎడిటింగ్ చేసి 2, 3 అయినా 4 అయినా అప్పుడే అనమాట కాసేపు పడుకునేది. ఇక అదండి విషయం. కళ్ళు కూడా బాగా ఎర్రగా వచ్చేసినాయి. వీడియోకి అయితే ఇంతేనండి. బాయ్.